నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జయ గురుదత్త.
జయ గురుదత్త అక్క. ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఏమిటి మెరిసిపోతున్నారు?
ఫైన్. <laughs> మెరిసిపోతున్నానా? గోల్డ్ కలర్ చీరలో అలాగే.
Good good.
<laughs> Thank you రా. You always give good compliments.
Definitely, because అలా ఉన్నారు కదా మరి.
<laughs> అయ్యయ్యో! <laughs> హ్మ్.
అక్క, శుక్లపక్ష ekadashi అయిపోయింది, ఇక బహుళపక్ష ekadashi వచ్చేస్తోంది. అది గురువారం వస్తోంది. చాలా చాలా విశేషంగా
గురువారం ekadashi అంటే ఇంక చెప్పక్కర్లేదు. ఏదనుకుంటే అది భగవంతుడు వరం ఇస్తాడనమాట.
అంతే.
<laughs>
ఎందుకంటే ఆ గురువే ఈశ్వరుడు, ఈశ్వరుడే గురువు కాబట్టి ఖచ్చితంగా. అయితే ఈ గురువారం ఏకాదశిని ఆ ఇప్పుడు వచ్చే అంటే శ్రావణ బహుళపక్ష ఏకాదశిని అజ ekadashi లేదా ఆనంద ekadashi. అబ్బా, పేరైతే చాలా బాగుంది.
<chuckles> పేరులోనే ఆనందం కనబడుతుంది.
ఈ ఆనందం వెంటనే అబ్బా అనిపిస్తుంది, ఆనందం వస్తుంది స్మైల్ రూపంలో.
చాలా. అవును. ఆనందం వస్తుంది. <chuckles> ఆ!
రైట్. అయితే ఈ ఆనంద ఏకాదశిని ఎట్లా వినియోగించుకోవాలి? ఆ రోజు చక్కగా గురువారము ekadashi, పునర్వసు నక్షత్రం అంటే గురు నక్షత్రం కూడా ఉంది కాబట్టి ఎట్లా ఏకాదశిని వినియోగించుకోవాలి, ఎందుకు, ఎటువంటి సమస్యల నుంచి అధిగమించడం కోసం?
మూడిటి కలయిక చాలా మంచి శుభదినం అని చెప్పుకోవచ్చు. గురువారము, ekadashi, పునర్వసు నక్షత్రము. మూడిటి కలయిక గురుబలం ఎక్కువ ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
యా, డెఫినెట్లీ.
గురువారం అంటేనే గురుబలం ఎక్కువ ఉంటుంది. ఇంకా ఏకాదశితో కూడిన గురువారము, అలాగే పునర్వసు నక్షత్రము. ఆ రోజు ఏంటంటే ఆనంద ekadashi అన్నారు. అంటే మనం పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి తెచ్చుకోవడానికి ఈ ఏకాదశిని మనము మంత్రంతో, జపంతో, ధ్యానంతో చేసుకోవాలి.
ఉపవాసంతో.
ఉపవాసంతో, ముఖ్యంగా ఉపవాసము.
యా,
అయితే ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరు.
నామం ఉంది.
పుత్రద అని, అంటే పుత్రుల కోసమని, అలా ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క విశిష్టత ఉంటుందన్నమాట.
దానికి బోల్డ్ అంత మీనింగ్ కూడా ఉంటుంది కదా.
చాలా మీనింగ్ ఉంటుంది. చాలా చాలా మీనింగ్ ఉంటుంది. ఆ ఏకాదశిని అందరూ చక్కగా వినియోగించుకోవాలి. అంటే భక్తితో, ధ్యానంతో, నామజపంతో, అంటే పోగొట్టుకున్నవన్నీ తిరిగి మీరు పొందటానికి ఆ రోజు ప్రత్యేకంగా, అంటే అలాంటి రోజు కోసం మళ్ళీ మళ్ళీ మనం వెయిట్ చేయాల్సి వస్తుంది.
డెఫినెట్లీ.
అంటే ప్రతి రోజుకి ఒక సిగ్నిఫికెన్స్ ఉంది మనకి.
One year. Yeah
పౌర్ణమికి, అలాగే ఏకాదశికి, అష్టమికి, అలా స్వామివారి చిత్తా నక్షత్రంకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టత ఉంది.
yeah
ఆ రోజు dattatreya స్వామికి దత్తస్తుతి చేస్తే, అంటే ఎవరు చేసిన దత్తస్తుతి? చాలా మంది చేశారు దత్తస్తుతి.
అవును.
కార్త్యవీరార్జునుడు చేసిన దత్తస్తుతిని గనక చదువుకుంటే మీరు ఏవైతే జీవితంలో పోగొట్టుకున్నారో, అంటే చాలా మంది ఆనందాన్ని పోగొట్టుకుంటారు.
బా
అదైతే మేము పెరుగుతున్న కొలది ఆనందం పోతుంది అంటారు నువ్వు అన్నట్టు.
అవును, పుట్టినప్పుడు ఆనందం అసలు ఎంత నిత్య సంతోషంతో ఎంత హాయిగా ఉంటారో అది అసలు.
చిన్నప్పుడు ఉండే ఒక పసి హృదయము ఏముండదు కదా అసలు,
అదే కల్మషం ఉండదు, బాధ లేదు, ఆబ్వియస్ గా
కల్మషం ఉండదు, బాధ ఉండదు, బాధ్యత ఉండదు.
బాధ్యత లేదు. ఆ కరెక్ట్, ఉంటేనే కదా రకరకాల సమస్యలు.
<laughs> ముందు బాధ్యత అనేదే కదా అన్నిటికన్నా. అందుకే పిల్లలుగా ఉండటం అంటే మళ్ళీ మళ్ళీ చిన్న పిల్లలుగా అదృష్టం అది.
అదో అదృష్టం.
అందుకే బాల్యం చక్కగా ఉండాలంటారు.
ఎదగడానికి ఎందుకురా తొందర, ఎదర బ్రతుకంతా చిందర వందర.
చిందర వందర భలే చెప్పావు, చాలా చాలా బ్యూటిఫుల్ అసలు ఆ లైన్స్.
ఎంత బ్యూటిఫుల్ పాట.
అందుకే మనం ఉన్న దాంట్లో ఆనందాన్ని పొందాలి. అంటే సాటిస్ఫాక్షన్ అనేది నేర్చుకోవాలి పద్మిని.
యాక
ఈ సాటిస్ఫాక్షన్ చాలా మందికి ఉండదు.
అవునక్క.
ఇంకా ఇంకా ఒకటొస్తే ఒకటి కావాలి, ఒకటొస్తే ఒకటి కావాలి అంటే జీవితంలో ఎంత ఎదుగుతావు? డబ్బు అనేది నువ్వు బ్రతకటానికి కావాలి, నువ్వు తినటానికి కావాలి, ఉండటానికి కావాలి, ఒక సెక్యూరిటీకి కావాలి, నీ పిల్లల్ని చదివించుకోవటానికి కావాలి. దురాశ ఉండకూడదు. దురాశ దుఃఖానికి చేటు. నువ్వెంత ఆశపడతావో అలా అంతే దుఃఖం నీకు తిరిగి వస్తుంది. అది ఆ పాయింట్ కూడా మనం అర్థం చేసుకోవాలి.
అంతే అంతే.
అయితే ఇప్పుడు కార్తవీర్యార్జునుడు చేసిన దత్తస్తుతి నేను చదువుతాను, అది మనం పెడదాం. అందరూ కూడా ఈ స్తుతి చేసుకుంటే చాలా.
ఆ రోజున ప్రత్యేకించి ఆ ekadashi నాడు చేసుకోమంటున్నారు.
ekadashi రోజు చేసుకొని dattudu స్తుతిస్తే విష్ణుమూర్తిని ఆరాధించినట్టు, ఈశ్వరుని ఆరాధించినట్టు, త్రిమూర్తులు కదా. ఇంకా సాక్షాత్తు విష్ణుమూర్తి ఆరాధన అనేది ఇంపార్టెంట్ ekadashi తిథి రోజు. అలాంటి స్తుతి ఈ స్తుతి, దత్తస్తుతి
తప్పకుండా అక్క, తప్పకుండా చదివి వినిపిస్తారా మాకు?
చదివి వినిపిస్తాను. నిర్గుణ పరబ్రహ్మమైన నిన్ను గురించి చెప్పేటప్పుడు కన్నులుండవు అయినా చూస్తుంది, చెవులుండవు అయినా వింటుంది అని వేదాంతాలు చెప్పడం కద్దు. ఇప్పుడేమో లీలా స్వీకృత శరీరుడవై dattatreya ఉడిగా మా ముందు నిలిచావు. చూసే కళ్ళు, వినే చెవులు, పలికే నోరు అన్నీ ఉన్నాయి. మరి నన్ను కరుణించనంటే ఎలా? నా మొర ఆలకించనంటే ఎలా? దత్తస్వామిన్, ఈ పాదాబ్జను వలచి వచ్చిన తుమ్మెదను నేను. వీటిని విడిచి వెళ్ళను, వెళ్ళలేను. నీ నేత్రాబ్జాలతో ఒక్కసారి తిలకించి నా హృదయాబ్జానికి ఆనంద వికాసాన్ని కలిగించు. దయాంబురాశి నీవే తప్ప ఇతః పరం వెరుగు. అనన్య శరణ్యుణ్ణి నీ పాదసేవ తప్ప నాకు అమరిక విధి కర్తవ్యము లేవు.
ఈ భవసాగరము నుంచి నన్ను కడతేర్చు. నామరూపరహితుడవైన నువ్వు అవతారాలు ధరించేది ఎందుకెనుట కదా, నన్ను ఉద్ధరించు. పుండరీకాక్ష నమస్తే, పురుషోత్తమ నమస్తే, విశ్వవంద్య పాదాబ్జ నమస్తే, యోగీవర నమస్తే, వాసుదేవ నమస్తే, నమస్తే పురుషోత్తమ నమస్తే, విశ్వవంద్య పదాబ్జ నమస్తే, యోగీవర నమస్తే, వాసుదేవ నమస్తే, సూక్ష్మరూప నమస్తే, సర్వాధ్యక్ష. ఈ పాప సముద్రం నుంచి నన్ను కాపాడు. వాక్కులకే కాదు మనస్సుకు కూడా అందని వాడా, భక్త హృదయాన్నివాస పంకజనాథ పంకజ మాలికాధారి పంకజ నేత్ర పంకజాంగ్రి నమస్తే నమస్తే ఆనంద స్వరూప కరుణించు పరమేశ్వర, దయచూపించు. ఆది వ్యాధులనే విషసర్పాలు నన్ను కాటు వేశాయి ప్రభు, నన్ను ఉద్ధరించు అని అడుగుతున్నాడు కార్తవీర్యార్జునుడు దత్తస్తుతి.
బ్యూటిఫుల్.
నమస్తే పుండరీకాక్ష నమస్తే పురుషోత్తమ నమస్తే విశ్వవంధ్యాగ్రి నమస్తే యోగినాంవర నమస్తే వాసుదేవాయ నమః సంకర్షణాయ చ ప్రద్యుమ్నాయ నిరుద్ధాయ యోగి వంద్యాయ తే నమః. నమస్తే పద్మనాభాయ నమస్తే జలసాయిని నమస్తే హృషికేశ పాహి మాం వృజినార్ణవాత్. నమో అనంతాయ సూక్ష్మాయ సర్వాధ్యక్షాయ సాక్షినే మనోగిరాం విదూరాయ భక్తవాసాయ తే నమః. నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రే. ప్రసీద పరమానంద ప్రసీద పరమేశ్వర ఆదివ్యాధి భుజంగేన దష్టం మాముద్ధర ప్రభో అని స్తుతించాడు ఆయన. అంటే ఎవరికైతే ఆది వ్యాధులున్నా కూడా, అంటే రకరకాల వ్యాధులు తీసుకోవచ్చు, మానసిక క్షోభ, అశాంతి, ఇప్పుడు బలం లేకపోవటము. కార్తవీర్యార్జునుడు అంతే కదా, అత్యంత బలహీనుడిగా ఉండేవాడికి వెయ్యి బాహుల్ని ఇచ్చాడు.
అంతే.
అలా అన్ని రకాల వ్యాధులకు కూడా ఈ కార్తవీర్య వీర్యార్జునుడిది దత్తస్తుతి చక్కగా అంటే తిరిగి ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, ఆయుష్నిస్తుంది, అలాగే తేజస్సునిస్తుంది, ఉషస్సునిస్తుంది.
అద్భుతం. మీకు ఏది కావాలో, మీకు ఏది అవసరమో అది ఖచ్చితంగా ప్రసాదిస్తుంది ఈ దత్తస్తుతి అని.
అవసరం.
చదువుకోవడం కూడా ఈజీగానే ఉంది, చక్కగా చక్కగా చదువుకోవచ్చు.
చాలా చాలా ఈజీగా ఉంది.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఉపవాస దీక్షని ఎలాగో ekadashi అందరికీ తెలిసిందే ఎలా చేసుకోవాలి ఏంటి అని, అది చేసుకుంటూ కార్తవీర్యార్జునుడి ఎలా అయితే దత్తస్తుతి చేసి పోగొట్టుకున్న ద్రవ్యాలన్నీ పొందాలి అని మన, అది మెటీరియలిస్టిక్గా లేకపోతే ఆ అదేంటి ఐహికమా లేకపోతే నిజంగా నిజమైన ఆనందమా, అది కూడా డెఫినెట్ గా పొందాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.